అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత ఓంకార రావాల కృష్ణ తీరంలో ఇంద్రకీలగిరి పైన వెలుసెను కృతయుగములోన ఈ కొండ పైన అర్జునుడు తపమును కావించెను పరమశివుని మెప్పించి పాశుపతం పొందెను విజయుడై అర్జునుని పేరిట విజయవాడ అయినది జగముల పలకగా కనకదుర్గకైనది నది స్థిర నివాసము మిలిమి బంగారు ముద్ద పసుపు కలగలిపిన వెన్నెలమోము కోటి కోటి ప్రభాతాలరుణమయ్యే కుంకుమ అమ్మ మనసు పడి అడిగి ధరించిన కృష్ణవేణి ముక్కు పొడక ണ വാസല്യം കുറിപ്പിച്ചേ ദുർഗരൂപം മുക്കേവത മുക്തി ദീപം മഹാ കനകുർഗ വിജയ കനകുർഗരാശക്തി ലളിത ശിവാനന്ദ చరిత దేవి నవరాత్రులలో వేద మంత్ర పూజలలో స్వర్ణ కవచములు దాల్చిన దుర్గాదేవి భవబంధాలను బాపే బాల త్రిపుర సుందరీ నిత్యానందము కూర్చే అన్నపూర్ణాదేవి లోక శాంతిని సంరక్షించే వని కందించే దివ్య రూపిణి మహాలక్ష్మి విద్య కవన గాన ముసగు వేదమయ్యి సరస్వతి ఆయురారోగ్యాలు భోగ భాగ్యములు ప్రసాదించు మహాదుర్గ శత్రు వినాశిని శక్తి స్వరూపిణి మహిషాసురమర్దిని విజయకారిణి అభయ రూపిణి శ్రీరాజ్ రాజేశ్వరి భక్తులందరూ కన్నుల నీ దర్శనం దుర్గమ్మ నీ దర్శనం మహాకనక దుర్గా విజయ కనక దుర్గా మహాపరాశక్తి లలిత శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత